Friends, royyala cheruvu పట్టాము మాది. మా royyala cheruvulo royyal ఎలా పట్టాము, ఎలా export చేసాము ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. ఫ్రెండ్స్, మా చెరువులో మేత కొడుతున్నాను చూడండి రొయ్యల కోసం. ఎందుకంటే ఇప్పుడు రొయ్యలు పట్టేస్తున్నాం, రొయ్యలన్నీ ఒక చోటకి రావడానికి కోసం మేత కొడుతున్నాను. ఆ మేత వల్ల ఏమవుతుందంటే రొయ్యలన్నీ మేత తినడానికి ఒక చోటకు వస్తాయి. చూడండి, ఆ వలలతో లాక్కొస్తున్నారు. ఆ సైడ్ నుంచి ఈ సైడ్ దాకా వలలతో పట్టుకుని లాక్కొస్తారు కింద. సో ఆ వలల్లో రొయ్యలు పడతాయి. చూడండి ఎలా పడ్డాయో రొయ్యలు. ఆ వలల్లో మాకు టన్ను రొయ్యలు దొరికాయి. టన్ను అంటే 1000 కేజీలు ఫ్రెండ్స్. 1000 కేజీలు రొయ్యలు అంటే మాకు కేజీకి వచ్చి 90 రొయ్యలు వచ్చాయి. 90 కౌంట్ కాబట్టి మాది. ఈరోజు మార్కెటింగ్ రేట్ ఎలా ఉందంటే 90 కౌంట్ అంటే 230 రూపాయలు. మీరు రొయ్యలు మీకు ఏమైనా రొయ్యల చెరువులు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి నాకు. ఫ్రెండ్స్ చూడండి, రోడ్డు మీద ఉన్న ట్రక్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ట్రక్కుల్లో ఐసేసి తీసుకెళ్తారు. ఇదిగోండి రొయ్యలు చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని రొయ్యలు పడ్డాయో. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తింటే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ బాగుంటే నేను రొయ్యలు కూడా పంపిస్తాను మీకు. చూడండి ఎన్ని రొయ్యలు ఉన్నాయో. వీటిలో వేసేసి ప్యాకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. నెట్లో పోస్తున్నారు. దీంట్లో డ్యామేజ్ ఉన్న రొయ్యలు తీసేస్తారు. చూడండి, ఇప్పుడు కౌంట్ వేస్తున్నారు. కౌంట్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు సపోజ్ ఒక 5 కేజీలు తీసుకుంటే దాన్ని కౌంట్ చేస్తారు, దానికి యావరేజ్ చేస్తారు కేజీకి ఎన్ని వచ్చినాయని, దాన్నే కౌంట్ కింద చెప్తారు, దానికి తగ్గ అమౌంట్ ఇస్తారు. మాదైతే 90 కౌంట్ వచ్చింది, 230 ఇచ్చారు కేజీకి వచ్చి. మీ సైడ్ ఎలా ఉంటుందో చెప్పండి, కాస్ట్ కింద కామెంట్ చేయండి. చూడండి ఎన్ని రొయ్యలు ఉన్నాయో, ఎన్ని నెట్లు. మొత్తం మాకు 1100 కేజీలు అయింది. అంటే టన్ను ఒక కింటా అయింది. టన్ను వచ్చి 2,30,000 ఫ్రెండ్స్ మాది కాస్ట్. ఇది ఎకరానికి. మీకు కింద ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి. నా పర్సనల్ నెంబర్ షేర్ చేస్తాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయాలనుకుంటే చేయొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని royyyalu.